ఇక చెప్తోంది, యెహోవామాం మాత్ మృతాం కుబ్జే. ఓ కుబ్జా మంధరా, ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను ఈ కోపగృహంలో నేల మీద పడుకొని ఉంటా, రాజుగారు వచ్చినప్పుడు వరాలు కోరతా. ఒకవేళ రాజుగారు కో వరాలు ఇవ్వకపోతే నా కోరిక తీరకుండా ఈ ఈ గదిలో నుంచి బయటికి నేను రాను, నా శవమే వస్తుంది. మనవాళ్ళు కూడా అంటుంటారు కదా కోపంగా. అట్లా నేను నా కోరిక తీరే వరకు నా కుమారుడు రాముడు అడవికి వెళ్ళాలి, నా కుమారుడు పట్టాభిషేకం పొందాలి, ఇవన్నీ నా కోరికలు అని మహాసంకల్పం చేస్తోంది, ప్రతిజ్ఞ చేస్తోంది. నా సువర్ణేన మే అర్థో న రత్నై నచ భోజనై ఏషమే జీవితం స్యాత్ రామో యద్యభిహిష్యతే. నాకు బంగారంతో కానీ, రత్నాభరణాలతో కానీ, ఏనుగుతో కానీ, పల్లకులతోనే పల్లకితో కానీ, బంగారు పళ్ళాల్లో భోజనం కానీ ఏవీ అవసరం లేదు. రామచంద్రమూర్తి పట్టాభిషేకం జరగకుండా ఆగిపోతే తప్పించి ఈ ప్రాణాలు నిలబడవు, కనుక రాముడి యొక్క పట్టాభిషేకం జరగకూడదు అని ఈ విధంగా ఎవరట ఈ మాట అన్నది వాల్మీకి చెప్తున్నాడు. భరతమాతరం, కైకేయం చెప్పలే, భరతుడు తల్లి ఈ విధంగా కోరింది అని ఈ విధంగా చెప్పేటప్పుడు రాజ్యాధికారం రాముడికే దక్కితే నేను ఉండను, ఈ జీవించి ఉండను అని చెప్తోంది. యమస్య వాయ వాయ యమస్య వామాం విషయం గతామితో విమర్శ. ఒకవేళ రాముడే వనవాసానికి వెళ్ళకపోతే, భరతుడి యొక్క కోరిక తీరకపోతే, భరతుడికి నేను రాజ్యం ఇవ్వలేకపోతే నేను యమలోకంలో వెళ్ళడమైనా సిద్ధంగా ఉంటా, కానీ జీవించి ఉండను. కనుక రామచంద్రమూర్తి అరణ్యానికి వెళ్ళవలసిందే అని చాప కూడా లేకుండా కటిక నేల మీద నిద్రించిందట. కోపగృహంలో ప్రవేశించింది. అట్లా ఆమె శరీరం అంతా కూడా కృషించింది. ఎందుకంటే ఆ నేల మీద పడుకునే అలవాటు ఎప్పుడు లేదు, కోమలంగా ఉండే వ్యక్తి కోపగృహంలో ప్రదర్శించింది. ఈ విధంగా ఉన్న సందర్భంలో ఆ మంధర పక్కకి తొలగిపోయింది. ఎందుకంటే రాజుగారు చూస్తే ఇదంతా నీ పనే అంటాడని ఆమె చేయవలసిన పని చేసి వెళ్ళిపోయింది. రాజుగారు మొత్తం అన్నీ చేసి వచ్చేసాట. దశరథుడు ప్రవేశించాడు. ఆజ్ఞాప్యతు మహారాజా రాజ్యాభిషేచనం ఉపస్థాం అద్య రామో అభిషేకయవై ప్రసిద్ధ ఇవ జిజ్ఞ. ఈ విధంగా రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేక విషయం చెప్పాలని ఆనందపడుతూ రాత్రి భోజన సమయానికి వచ్చాట. డిన్నర్ సమయానికి వచ్చాడు రాజుగారు కైకేయి ఇంటికి. వచ్చి చూశాడు, ఇంట్లో ఎవరూ కనబడటం లేదు, ఒక మనిషి కూడా కదలటంలా. ఒకళ్ళో ఇద్దరో మధ్యలో కనబడితే వారు కూడా ఏం సమాధానం చెప్పడం లేదు. ఆ కైకేయి యొక్క ఆభరణాలు, పూలదండలు అవన్నీ పడ్డ చోటు వెతుక్కుంటూ కోపగృహంలోకి వెళ్ళారట. చూశాడు, ఆశ్చర్యపడ్డాడు. తతో గృహాయ రాజానాం కైకేయం పరిపుచ్చత. పిలిచాట, కైకాని పిలిచాట. ఆమె పలకల.
ప్రతిహారీచ సం ప్రతిహారి అంటే బయట కాపలా కాసే సెక్యూరిటీ గార్డు ఉన్నాడు, వాడిని అడిగాట, అమ్మగారు కనబడతలేదు ఎక్కడికి పోయిందని అడిగాట. దేవి దేవి భృశాం క్రుద్ధో క్రోధాగారం అదృత. వాడు నోటితో చెప్పడానికి భయపడి అట్లా సైగ చేశాట. అంటే నువ్వు వెతుకుతున్నటువంటి వస్తువు అక్కడ ఉందని అట్లా సైగ చేశాడు. ఎందుకంటే నోటితో చెప్పడానికి భయపడ్డాడు. ఇంతవరకు ఆ తలుపు ఎవడో తీసినోడు లేడు, దర్వాజా తాళం పెట్టే ఉంది, బూజు పట్టి ఉంది. ఈమె కావాలని తన యొక్క వైధవ్యం రావడానికే ప్రయత్నం చేసినట్టుగా. ప్రతిహార్య వచశ్రుత్వ రాజా పరమ దుర్మన. ఎప్పుడైతే ఆ ప్రతిహారి కాపలా కాసేటువంటి వ్యక్తి ఎవరైతే రక్షకుడున్నాడో అతని కోపగృహం వైపు చూస్తే రామచ దశరథ మహారాజు బాధపడిపోయాట. స వృద్ధ తరుణీం భార్యాం ప్రాణేభ్యోపి గరీయసి. ముసలివాడైనటువంటి దశరథ మహారాజు పడుచు పెళ్ళామైనటువంటి కైకేయిని తలుచుకొని చాలా బాధపడ్డాట. అయ్యయ్యో, ఏ పాపం ఎరగనటువంటి నన్ను ఈరోజు కైకేయి క్రోధ క్రోధగృహంలో కోపగృహంలో ప్రవేశించి నన్ను ఏం శపిస్తోందో అని అనుకున్నట్ట. మాయామివ పరిభ్రష్టాం హరిణీమివ సంయుతాం. లక్ష్యం నెరవేరే వరకు అక్కడే ఉండాలి అని నిర్ణయించుకొని వలలో చిక్కుకుపోయినట్టు, మోహంతో వలలో చిక్కుపోయినటువంటి లేడీలాగా ఆ దశరథుడు ఆమెను చూశాట. ఆమె దగ్గరికి వెళ్ళాట. నతేహ అభిజానామి క్రోధం ఆత్మని సంస్కృతం దేవీ కేనాభిషిక్తేన కేనవా అవమానిత. వెంటనే అన్నాడు, ఓ కైకా, నీ మనసులో ఏదో కోరిక ఉంది, ఆ కోరిక ఏమిటో నాకు చెప్పు. నీకు ఎవడి మీదైనా బాగా కోపం ఉండి వాడు తప్పు చేయకపోయినా వాడిని శిక్షించమంటావా? శిక్షిస్తా. లేదు వాడు మహా దుర్మార్గుడు, వాడికి ఏదన్నా బహుమానం ఇమ్మన్నావా? నువ్వు చెప్పినందుకు ఇస్తా. అంటే ధర్మాన్ని వదిలిపెట్టాడు. ధర్మం వదిలిపెట్టిన వాడికే కష్టం వస్తుంది. మనం జీవితాంతం బాగుంటాం కానీ ఇంత బతుకు బతి ఇంటెనకాల చచ్చిందని మనం ఒక సమయంలో ఏం చేస్తామట, మన ధర్మాన్ని వదిలిపెడతాం. ఎప్పుడైతే ధర్మం వదిలిపెడతామో అప్పుడు కలిపురుషుడు మనని పట్టుకుంటాడు. ధర్మంగా ఉన్నంత వరకు మన దగ్గరికి రానికి భయపడతాడు కలిపురుషుడు, అట్లా చేస్తాట. అందుకనే చెప్తున్నాడు, నువ్వే నాకు ప్రాణం, ఎవరైనా నీకు అపకారం చేసిన వాళ్ళు ఉంటే చెప్పు, తలకాయ తీసేస్తా. లేదు ఎవరినో నువ్వు అనుగ్రహించాలనుకుంటావు, నేను అనుగ్రహిస్తా. ఈ రకంగా అంతే కనుక నీ మనోవ్యాధికి కారణం ఏంటో చెప్పు. మారోది మా చక మాచ అర్షీస్త్వం దేవీ సంపరితోషణం అవధ్యో వధ్యతాం కోవాపి వధ్యో నముచ్యతే. చంపదగిన వాణ్ణి నువ్వు ఆపి నువ్వు చెప్తే ఆపేస్తా. జీవించదగిన వాడిని, శిక్ష వేయదగిన వాడిని నువ్వు చెప్తే శిక్ష వదిలేస్తా. ఏ అపరాధం చేయని ధర్మాత్ముడు ఉంటాడు, వాడిని నువ్వు శిక్షించమని అడుగుతావు, నీ కోరిక తీర్చడానికి వాడిని శిక్షిస్తా. అంటే రామచంద్రమూర్తికి రేపు జరగబోయేది అదే అనమాట. అంటే మనం తెలియకుండానే మన నోటితో కొన్ని మాటలు అనేస్తాం. మన నోటితో ఆ మాటలు అనడం వల్లనే ఇట్లా జరుగుతుంది. వెంటనే నువ్వు ఏడవద్దు. దరిద్రతాకో భవత్వం, దరిద్రుణ్ణి సంపన్నుణ్ణి చేయమంటావా? బాగా అఖండ ఐశ్వర్యం ఉన్నవాడిని దరిద్రుణ్ణి చేయమంటావా? ఏం చేయమన్నా నువ్వు ఆజ్ఞ పాటిస్తానన్నాడు. అహంచైవ మదీయాశ్చ సర్వే తవ వశానుగ. నా దగ్గరున్న అనంతమైన ఐశ్వర్యము, రాజ్యాధికారము ఇవన్నీ కూడా నీ యొక్క దాస్యం, నీ సేవ కోసమే పిలుస్తా. కరిష్యామి తవ ప్రీతిం సుకృతేన. ఈ విధంగా నీ మనసులో ఏ కోరిక ఉంటే అది నిస్సంశయంగా చెప్పు, అది ఎంత గొప్ప కోరికైనా నేను తీరుస్తా.
తౌతు దత్త దత్తవరో దేవ నిక్షిప్తో మృగయామ్యుహ. ఈ విధంగా అనుకున్నారట. ప్రతిజ్ఞ చేసి కట్టుబడ్డాట. అతను చెప్తున్నట్ట, పైగా ఒకటి గుర్తుపెట్టుకో, నాకు లోకంలో ఇద్దరే ప్రియతములు, ఈ లోకంలో ఇద్దరే ప్రధానం. ఎవరు? నా ప్రాణంతో ప్రాణమైనటువంటి నువ్వు కైక, రెండు నా ఇంకొక ప్రాణం రామచంద్రమూర్తి. కనుక రామచంద్రమూర్తి మీద ఒట్టు పెట్టుకొని చెప్తున్నాను, నువ్వేమడిగినా ఇస్తా. అంతవరకు కైకేయి మాట్లాడలేదట. కనుక అప్పుడు వెంటనే ఆమె అన్నది, సత్యసంధో మహాతేజ ధర్మజ్ఞ సుసమాయిత. ఓ మహారాజా గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే ఆమె పాదాలు పట్టుకున్నాడో అవసరం వస్తే కాళ్ళు కూడా పట్టుకోవాలని నిర్ణయించి పాదాల దగ్గరకు వచ్చాట. అట్లా ఎప్పుడైతే యథాక్రమేణ శపసి కా నీ వాక్యము నేను ఏదైనా వింటాను అని ఒక్కసారి నీ పాదాల మీద ప్రమాణం చేస్తున్నానని చెప్పాడో అప్పుడు వెంటనే ఆమన్నది, సత్యసంధో మహాతేజ, నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడు, ఎందుకంటే నీ నీ యొక్క వంశం చాలా గొప్పది, ఇచ్చిన మాట తప్పించుకునే అలవాటు మీ వంశంలో ఎవరికీ లేదు. కనుక ఓ దశరథ మహారాజా సత్యసంధో భవ, నువ్వు సత్యవంతుడు వైపో, ధర్మజ్ఞ ధర్మజ్ఞుడుగా ఉండు. వరం మమ ద దదేత్వేష తన్మే శృణ్వంతు. గతంలో ఒకసారి యుద్ధ సమయంలో నాకు రెండు వరాలు ఇచ్చావు, అది ఒక్కసారి గుర్తు చేసుకో, గుర్తుపెట్టుకో. తత్రచాపి మయాదేవా యత్ స్థాపనం. దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగే సమయంలో నేను సారథిగా ఉన్నప్పుడు నీ ప్రాణాన్ని కాపాడిన సందర్భంలో నువ్వు నాకు రెండు వరాలు ఇచ్చావు, గుర్తుందా? ఆ గుర్తు తెచ్చుకో. తౌతు దత్తవరౌదేవి విక్షేపాయుగం. అప్పుడు నాకు ఏ కోరిక లేని కారణంగా అమాయకత్వం ఉండడం వల్ల, లోకధర్మం తెలియకపోవడం వల్ల, లౌక్యం తెలియటం వల్ల నేను ఆ వరాలు కోరుకోకుండా నీ దగ్గరే దత్తము ఉంచాను, దాచిపెట్టి ఉంచా. కనుక ఇప్పుడు నాకు అవి కావాలి. నువ్వు సత్యసంగరవు, సత్యాన్ని ఆశ్రయించి ఉండు. తత్ ప్రతిశ్రుత్వ ధర్మేణ చ అర్ధసి అద్వైవ ప్రహ. ఇప్పుడు నాకు ఆ వరాలు కావాలి. నీకు గతంలో ఎప్పుడో నువ్వు నాకు వరాలు ఇచ్చి నీ దగ్గర దాచిపెట్టాను, ఆ వరాలు ఇప్పుడు నాకు ఇచ్చేయి. వాంగ్మాత్రేణ తదా రాజా కైకేయ్యా సంవసే కృత. ఇట్లా ఎప్పుడైతే ఆమె వాక్కు చేత ఆయన్ని బంధించేసిందిట, మాటలతో బంధించింది. ఎవరు? కైకేయి దశరథుణ్ణి. మాటలకి బద్ధుడైపోయాట. మాట ఇచ్చానన్నాడు కదా, ఇక్కడ మాటలకి బద్ధుడు అంటే రెండు అర్థాలు. ఒకటేంటంటే కైకేయికి ఇచ్చిన మాటకి బద్ధుడయ్యాడని ఒక అర్థం. అంటే ధర్మ సత్యధర్మాలు పాటించేవాడు కదా, నీకు ఏవైనా ఇస్తాను, నా ప్రాణమైనా ఇస్తానన్నాడు కదా, అందుకని ఆ ఇచ్చిన మాట కట్టుబడ్డాడు. ఇక కైకేయికి గతంలో ఇస్తానన్న వరాల మాటకి కట్టుబడ్డాడు. ఇట్లా రెండు రకాలుగా కట్టుబడ్డటువంటి వాంగ్మాత్రేణ తదా రాజా కైకేయ్య వ్యవసే కృత. కైకేయికి వశమైపోయాట, దాసుడైపోయాడు మాటల చేత.